Congress అగ్రనేత rahul gandhi యూపీలోని తన కంచుకోటను వదిలి కేరళలోని వాయనాడ్లో మరోసారి పోటీ చేస్తున్నారు. గత లోక్సభ ఎన్నికల్లో వాయనాడ్ నుంచి భారీ మెజారిటీతో గెలిచిన రాహుల్ ఈసారి కూడా ఆ స్థాయిలో విజయాన్ని అందుకునేనా? వాయనాడ్ నియోజకవర్గంలో గతంలో మాదిరిగా రాహుల్ కు అనుకూల పరిస్థితులు ఉన్నాయా? వాయనాడ్ నుంచి పోటీ చేస్తున్న రాహుల్ కు కమ్యూనిస్టులు, బీజేపీ నుంచి గట్టి పోటీ ఎదురుకానుందా? ఈసారి వాయనాడ్ నుంచి రాహుల్ గెలుపొందాలంటే చాలా కష్టపడాల్సిందేనా?
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
Congress అగ్రనేత rahul gandhi గత లోక్‌సభ ఎన్నికల్లో యూపీలోని అమేథీ, కేరళలోని వాయనాడ్ల నుంచి పోటీ చేయగా అమేథీలో ఓడిపోగా వాయనాడ్ నుంచి ఎంపీగా గెలుపొందారు. దీంతో ఈసారి కూడా వాయనాడ్ నుంచి పోటీ చేస్తున్నారు rahul gandhi. గత ఎన్నికల్లో వాయనాడ్ నుంచి నాలుగు లక్షల ముప్పై ఒక్క వేల మెజారిటీతో గెలుపొందిన రాహుల్ మరోసారి ఇదే నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు. రెండో విడతలో భాగంగా ఏప్రిల్ ఇరవై ఆరున పోలింగ్ జరగనున్న వాయనాడ్ కోసం రాహుల్ ఏప్రిల్ మూడున నామినేషన్ దాఖలు చేశారు. అయితే దశాబ్దాలుగా కాంగ్రెస్ పార్టీకి కంచుకోటగా నిలిచిన అమేథీని వదులుకుని కేరళలోని వాయనాడ్ నుంచి rahul gandhi పోటీ చేస్తుండటంతో రాజకీయ ప్రత్యర్థులు సైతం ఈ సీటుపై ప్రత్యేక దృష్టి పెట్టారు. rahul gandhi గత లోక్‌సభ ఎన్నికల్లో రెండు స్థానాల నుంచి పోటీ చేయగా కేవలం వాయనాడ్ నుంచి మాత్రమే గెలుపొందారు. దీంతో ఈసారి కేవలం వాయనాడ్ నుంచి మాత్రమే రాహుల్ పోటీకి సిద్ధమవుతుండటంతో ఆయన విజయావకాశాలను దెబ్బతీయాలని చూస్తున్నాయి ప్రత్యర్థి పార్టీలు. దీనికి తోడు దేశం మొత్తం మిత్రపక్షంగా ఉన్న కమ్యూనిస్టులు కేరళ రాష్ట్రంలో మాత్రం ప్రత్యర్థులుగా ఉన్నారు. మరోవైపు కాంగ్రెస్కు బీజేపీ గట్టి పోటీ ఇచ్చేందుకు సిద్ధమవుతోంది. ఈ పరిస్థితుల నేపథ్యంలో గత ఎన్నికల్లో భారీ మెజారిటీతో గెలిచిన రాహుల్ గాంధీకి ఈసారి వాయనాడ్ నుంచి గెలుపు అంత సులువు కాదనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అంతేకాదు, ఒకవేళ rahul gandhi గెలవాలంటే తీవ్రంగా శ్రమించాల్సి ఉంటుందని భావిస్తున్నారు రాజకీయ విశ్లేషకులు. యూపీలోని అమేథీ కాంగ్రెస్ పార్టీకి కంచుకోటగా ఉండేది. అలాంటి అమేథీలో పరిస్థితులు ప్రతికూలంగా మారుతున్నాయని ముందే గ్రహించారో లేక కేరళలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల గెలుపు సులువవుతుందని భావించారో కానీ rahul gandhi మాత్రం అమేథీతో పాటు కేరళలోని వాయనాడ్ నుంచి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పోటీ చేశారు. కేరళలో కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశాలు ఉన్న సీట్లు చాలానే ఉన్నప్పటికీ వాయనాడ్ను ఎంచుకోవడానికి గల కారణం మాత్రం కాంగ్రెస్ పార్టీ అక్కడ వరుసగా గెలుపొందుతూ రావడమే. రెండు వేల తొమ్మిదిలో జరిగిన నియోజకవర్గాల పునర్విభజనలో వాయనాడ్ కొత్తగా ఏర్పడింది. అప్పటి నుంచి జరిగిన ప్రతి ఎన్నికల్లో వాయనాడ్లో కాంగ్రెస్ పార్టీనే గెలుపొందింది.
రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ నేత ఎంఐ శ్రీనివాస్ తన సమీప ప్రత్యర్థి సిపిఐ నేత ఎం రహమతుల్లాపై భారీ మెజారిటీతో గెలుపొందారు. అప్పుడు ఇద్దరి మధ్య వ్యత్యాసం లక్షా యాభై మూడు వేలుగా ఉండగా రెండు వేల పద్నాలుగుకు వచ్చేసరికి అది కేవలం ఇరవై వేల మెజారిటీకి పడిపోయింది. అప్పుడు కూడా సమీప ప్రత్యర్థి సిపిఐ అయినప్పటికీ అభ్యర్థిగా సత్యన్ మోకేరి ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో rahul gandhi పోటీ చేయడంతో కాంగ్రెస్ మళ్లీ ఒక్కసారిగా పుంజుకుంది. rahul gandhi అరవై నాలుగు పాయింట్ తొమ్మిది నాలుగు శాతం ఓట్లు సాధించగా తన సమీప ప్రత్యర్థి సిపిఐ నేత పిపి సునీల్ కేవలం ఇరవై ఐదు పాయింట్ రెండు నాలుగు శాతం ఓట్లకే పరిమితం కావాల్సి వచ్చింది. అంటే దాదాపు నలభై శాతం ఓట్ల వ్యత్యాసంతో rahul gandhi గెలుపొందారు. కాంగ్రెస్ పార్టీకి రెండు వేల పద్నాలుగు ఎన్నికలతో పోల్చితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇరవై మూడు పాయింట్ ఏడు మూడు శాతం ఓట్లు పెరిగాయి. అయితే ఇదంతా ఇప్పుడు గతమే, కానీ ఇప్పుడు పరిస్థితులు మారాయి. వాయనాడ్లో ప్రతి లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి గట్టి పోటీ ఇస్తున్నది కమ్యూనిస్టులే. లెఫ్ట్ డెమోక్రటిక్ ఫ్రంట్ పేరుతో కమ్యూనిస్టుల సారథ్యంలోని కూటమి తరపున సిపిఐ పోటీ పడుతూ వచ్చింది. ప్రతిసారి అభ్యర్థిని మార్చుతూ వచ్చిన సిపిఐ ఈసారి ఏకంగా ఆ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి డి రాజా సతీమణి అన్నీ రాజాను బరిలోకి దించింది. దేశమంతటా విపక్ష కూటమిలో భాగంగా పొత్తులున్నా కేరళలో మాత్రం కాంగ్రెస్ కమ్యూనిస్టులు ప్రత్యర్థులుగా తలపడుతున్నారు. కేరళ స్థాయిలో కాంగ్రెస్ సిపిఐ పార్టీల మధ్య వైరం కూడా ఉంది. పైగా జాతీయ ప్రధాన కార్యదర్శి సతీమణి కాబట్టి సిపిఐ కార్యకర్తలు కూడా మరింత కష్టపడి పనిచేస్తున్నారు. కాంగ్రెస్ వరుసగా గెలుపొందుతూ రావడం, కాంగ్రెస్ అగ్రనేతగా ఉన్న రాహుల్ గాంధీయే సిట్టింగ్ ఎంపీగా ఉండడం ఆ పార్టీకి అనుకూల అంశాలు అయినప్పటికీ సిపిఐ ఎత్తుగడ ఖచ్చితంగా రాహుల్ గాంధీకి ప్రతికూలంగానే మారుతుంది. రాహుల్ను అన్ని రాజా ఓడించగలరా లేదా అన్నది ఇప్పుడే చెప్పలేకపోయినా గట్టి పోటీని ఎదుర్కోక తప్పదన్న సంకేతాలు వెలువడుతున్నాయి. గత లోక్సభ ఎన్నికల్లో బీజేపీ దేశవ్యాప్తంగా మూడు వందల మూడు సీట్లు సాధించినప్పటికీ కొన్ని రాష్ట్రాల్లో ఒక్క సీటు కూడా గెలుచుకోలేకపోయింది. బీజేపీ ఖాతా తెరవని జాబితాలో కేరళ ఒకటి. ఈసారి ఎలాగైనా సరే ఖాతా తెరవాల్సిందేనన్న పట్టుదలతో బీజేపీ నాయకత్వం, శ్రేణులు కేరళ అంతటా పనిచేస్తున్నాయి. ఈ క్రమంలోనే వాయనాడ్ స్థానాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంది బీజేపీ. గాంధీ కుటుంబాన్ని ఓడించడం అసాధ్యమనుకున్న అమేథీలోని రాహుల్ గాంధీని ఓడించిన ఘనతను సొంతం చేసుకున్న బీజేపీ రాహుల్ను ఢీకొట్టేందుకు తమ పార్టీ కేరళ అధ్యక్షుడు కె సురేంద్రన్ను ప్రయోగిస్తోంది. వాయనాడ్ నుంచి సురేంద్రన్ బరిలోకి దింపింది. వాయనాడ్ నియోజకవర్గ ఏర్పాటయ్యాక రెండు వేల తొమ్మిదిలో కేవలం మూడు పాయింట్ ఎనిమిది ఐదు శాతం ఓట్లను సాధించిన బీజేపీ రెండు వేల పద్నాలుగులో బలం పెంచుకుని ఎనిమిది పాయింట్ ఎనిమిది మూడు శాతంకు చేరుకుంది. రెండు వేల పంతొమ్మిదిలో ఎన్డీఏ మిత్రపక్షమైన భారత్ ధర్మ జనసేన తుషార్ వెల్లపల్లి రాహుల్పై పోటీ చేసి ఏడు పాయింట్ రెండు ఐదు శాతం ఓట్లు సాధించారు. ఈసారి బీజేపీ రాష్ట్రాధ్యక్షుడే బరిలో ఉన్నందున పార్టీ నేతలు కూడా మరింత ఉత్సాహంగా పనిచేస్తున్నారు. వీటన్నింటికీ తోడు కాషాయదళ అగ్రనాయకత్వం రాహుల్పై స్మృతి అస్త్రాన్ని కూడా ప్రయోగిస్తున్నారు.
అమేథీలో రాహుల్ను ఓడించి ఘనతను సొంతం చేసుకున్న కేంద్ర మంత్రి స్మృతి ఇరానీని వాయనాడ్లో ప్రచారాస్త్రంగా సంధిస్తున్నారు బీజేపీ అగ్రనేతలు. రెండు వేల పద్నాలుగులో సైతం రాహుల్ గాంధీపై స్మృతి ఇరానీ పోటీ చేశారు. ఆమె ఓడిపోయినా నిరాశ చెందకుండా అమేథీని అంటిపెట్టుకుని ఉన్నారు. ప్రజలకు మరింత దగ్గరయ్యేందుకు ప్రయత్నించారు. ఎట్టకేలకు రెండు వేల పంతొమ్మిదిలో సఫలీకృతమయ్యారు. మరోవైపు యూపీలో బీజేపీ అధికారంలో ఉండడంతో నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో పరుగులు పెట్టిస్తున్నారు స్మృతి ఇరానీ. ఈసారి కూడా తనకే గెలుపు అన్న నమ్మకాన్ని సైతం రాహుల్ గాంధీకి కల్పించగలిగారు. అందుకే రాహుల్ అమేథీ నుంచి తప్పుకుని కేవలం వాయనాడ్కు పరిమితమయ్యారు. అమేథీ అనుభవాలతో వాయనాడ్లో ప్రజలకు దగ్గరయ్యేందుకు అటు రాష్ట్ర శాఖతో పాటు జాతీయ నాయకత్వం కూడా ప్రత్యేక దృష్టి పెట్టింది. అందులో భాగంగానే రాహుల్ గాంధీపై పదునైన విమర్శలతో స్మృతి ఇరానీని రంగంలోకి దింపింది. ఇలాంటి పరిస్థితుల నేపథ్యంలో రాహుల్ వాయనాడ్లో గతంలో మాదిరిగా సులువుగా విజయం సాధించడం సాధ్యం కాకపోవచ్చనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.
గత లోక్సభ ఎన్నికల్లో రాహుల్ అమేథీ, వాయనాడ్ నుంచి పోటీ చేయగా కేవలం వాయనాడ్లో మాత్రమే విజయం సాధించారు. దీంతో ఈసారి కూడా వాయనాడ్ నుంచి పోటీకి దిగుతుండటంతో రాహుల్ ను ఓడించేందుకు ప్రత్యర్థి పార్టీలు తీవ్రంగా శ్రమిస్తున్నాయి.